నమస్కారం, ఈ వార్తలకి స్వాగతం. ఖమ్మం జిల్లాలో నిర్వహిస్తున్న పురపాలక ఎన్నికల కౌంటింగ్ కేంద్రాన్ని కలెక్టర్ అనుదీప్ సందర్శించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను కలెక్టర్ అనుదీప్ పరిశీలించి సూచనలు, సలహాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఖమ్మం జిల్లాలో మనకి మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఎనిమిది గంటలకు ఇవాళ మొదలైంది. అన్ని మున్సిపాలిటీల్లో మనకి మధిర, సత్తుపల్లి, కల్లూరు, ఎదులాపురం, వైరాలో కూడా ఆ, ఎనిమిది గంటలకి ప్రక్రియ మొదలైంది. అక్కడ మన కౌంటింగ్ ఏజెంట్లు, సూపర్వైజర్ల సమక్షంలో ఏ వార్డుకి ఏ మున్సిపాలిటీకి అవసరమైనటువంటి టేబుల్స్ మనం ఏర్పాటు చేసినాము. ప్రతి మున్సిపాలిటీలో కూడా రెండు రౌండ్స్ జరుగుతాయి. సో ఇప్పుడు ఎదులాపురం మన మున్సిపాలిటీకి వస్తే మనకి ముప్పై ఒక వార్డులు ఉన్నాయి. సో పదిహేను పదహారు చొప్పున రెండు రౌండ్లలో మనకి ఫలితాలని వెలువడిస్తాము. ఇవన్నీ కూడా మీడియాకి కూడా మనం అందించడానికి ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేసినాము. సో ఇవన్నీ కూడా మన కౌంటింగ్ ఏజెంట్స్, అదేవిధంగా పొలిటికల్ పార్టీ నుంచి కూడా ఎలక్షన్ ఏజెంట్స్ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇవ్వడం జరిగింది. వారి సమక్షంలో అత్యంత పారదర్శకంగా మనము సీసీ కెమెరా పర్యవేక్షణలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది చేపడతా ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతము పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కౌంటింగ్ జరుగుతా ఉన్నది. ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా సజావుగా ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఎప్పటికప్పుడు అయినది అయినట్టు రిజల్ట్ కూడా మీకు అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఏ మున్సిపాలిటీలో
అంటే అది డిపెండ్ మనకి నంబర్ ఆఫ్ ఓట్స్ బట్టి, అక్కడ కౌంటింగ్ ఏజెంట్ బట్టి. సో ఏది బట్ అయినది అయినట్టు మీకు అనేది అందించడం జరుగుతుంది.
ఒక ఒక రౌండ్కి ఎంత?
అంటే మీకు ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మనకి ఇంకొక వన్ అవర్ లో కంప్లీట్ అవుతుంది పోస్టల్ బ్యాలెట్. దాని తర్వాత ఒక రౌండ్ కి maybe one and half hour two hours right.
ఎన్ని పోస్టల్ Ballot sir మొత్తం జిల్లాలో?
మనకి జిల్లా మొత్తం మీద కూడా four fifty six votes postal ballot నమోదైనవి. అవన్నీ కూడా పోలింగ్ ఎక్కడ ఏ మున్సిపాలిటీలో కంప్లీట్ ఫస్ట్ రౌండ్ లో ఇంకొక వన్ అవర్ లో పోస్టల్.
సత్తుపల్లి, కల్లూరు మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడంతో MLA దంపతులు మాట్లాడుతూ ప్రియాంక గాంధీ చెప్పినట్లు సత్తుపల్లికి ఇద్దరు ఎమ్మెల్యేలమని, ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా, అవినీతికి తావు లేకుండా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతామని, తాము ఇచ్చిన వాగ్దానాలపై నమ్మకంతో ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, ప్రజల నమ్మకాన్ని ఒమ్ము కానీయమని, తాము ఇచ్చిన హామీలను వంద రోజుల్లో అమలు చేయకపోతే చైర్మన్ పదవి నుండి తప్పిస్తామని, ఈ విజయం మంత్రులు పొంగులేటి tummala ప్రచారం వల్లే సాధ్యమైందని, ఇప్పటి నుండి వార్డుల్లో ఏ సమస్య ఉన్నా అక్కడికి అధికారులతో వెళ్లి పరిష్కరిస్తామని, సత్తుపల్లి, కల్లూరు మున్సిపాలిటీలకు వచ్చిన నిధులతో సమస్యను పరిష్కరిస్తూ అభివృద్ధితో మున్సిపాలిటీలను సుందరంగా తీర్చిదిద్దుతూ ఉత్తమ మున్సిపాలిటీగా నిలుపుతామన్నారు మట్టా దంపతులు.
సత్తుపల్లి మరియు కల్లూరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ ఘన విజయం సాధించి విజయ బావుటా ఎగరేసింది. మాకు ఈ విషయంలో సహకరించిన మా సత్తుపల్లి ప్రజలందరికీ కూడా పేరు పేరున, మాకు ఓటేసి గెలిపించి ఆశీర్వదించిన అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సత్తుపల్లిలో మాకు ఎన్నికల కోఆర్డినేటర్గా చెలుగుల నరసింహారావు గారు చాలా అద్భుతంగా చేశారు. అలాగే ముబా విజయబాబు గారు కూడా చాలా శ్రద్ధ తీసుకుని అన్ని వార్డులు పర్యవేక్షిస్తూ ఈ ఈ ఘన విజయం సాధించడంలో ముఖ్య పాత్ర పోషించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి, ఓటర్ మహాశయులందరికీ కూడా మళ్ళీ మళ్ళీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే మేము ఇక ముందైతే ఎలా సేవ చేశామో ఇక రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటూ ఇంకా సత్తుపల్లిని కానీ కల్లూరుని కానీ అత్యంత సుందరంగా తర్వాత ఉత్తమ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని అందరికీ తెలియజేసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు మన సత్తుపల్లి నియోజకవర్గం అంటే సత్తుపల్లి అలాగే కల్లూరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కూడా ఈ పద్దెనిమిది పదిహేను రోజులు కూడా కష్టపడి పనిచేసి ఘన విజయం సాధించినందుకు ముందుకు అభినందనలు. ఏదైతే మనకి సత్తుపల్లికి మన చల్లగొండ నరసరావు కోఆర్డినేటర్గా పెట్టారు, అలాగే విజయభవన్ కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. ముఖ్యంగా కల్లూరు విషయానికి వస్తే మన పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారు ఇద్దరం కూడా కల్లూరు చూసుకోవడం జరిగింది. ఇక్కడ రాగమయి గారు సత్తుపల్లి, ఎందుకంటే ఆ రోజు ప్రియాంక గారు చెప్పినప్పుడు మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నారు. ఆ విధంగానే మీ ఇద్దరం కూడా ఒకరు సత్తుపల్లి ఒకరు కల్లూరు మున్సిపాలిటీ తీసుకొని ఈరోజు జన్మ జరిగింది. మనకి విచిత్రం ఏంటంటే ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో కూడా అన్ని చోట్ల కూడా ఒక్కొక్కటే ఉంది మున్సిపాలిటీ. సత్తుపల్లి వచ్చేవరకు రెండు మున్సిపాలిటీలు. మాకు ఒకే టెన్షన్, ఎందుకంటే ఏ ఒక్కటి కూడా చేదార్చుకున్నా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఆ ఉద్దేశంతో మేము చాలా కష్టపడి పనిచేస్తాం. అలాగే ponguleti srenivasareddy గారు కానీ tummala namanageswararao గారు ఇద్దరు కూడా మా ఎలక్షన్ టైంలో వచ్చి మాకు ఎంతో సపోర్ట్గా నిలిచారు, వెన్నుండి నిలిచారు.
వాళ్ళు వచ్చిన కారణంగానే ఈ మున్సిపాలిటీలు కూడా గెలవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోజు మనం ఏదైతే ప్రజలకు వాగ్దానం చేస్తే మున్సిపాలిటీ ఎన్నికలలో ఏదైతే వంద రోజులలో దీన్ని మొత్తం మున్సిపాలిటీలు మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేస్తా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిష్కరించే విధంగా ఈ రోజు మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఇక జరిగిన రెండు సంవత్సరాలు వేరు, జరగబోయే మూడు సంవత్సరాలు ఒక విధంగా అంటే, ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండే ఏ విషయంలో సరే, ఇళ్ల విషయంలో కానీ సర్టిఫికేట్ విషయంలో కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఉదత్తంగా ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా మున్సిపాలిటీలో మేము ఖచ్చితంగా మంచి పరిపాలన అందిస్తుంది. ఈరోజు సత్తుపల్లి ప్రజలు కానీ కల్లూరు ప్రజలు కానీ మా మీద నమ్మకంతో మేము ఇచ్చిన వాగ్దానాలతో ఏదైతే మేము చెప్పామో అది నెరవేరుస్తారని ఒక నమ్మకంతో మమ్మల్ని ఈరోజు గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయమని కూడా చెప్తాం. మేము ఎప్పుడైతే వంద రోజుల్లో కనుక ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే ఖచ్చితంగా మా ఎవరైతే కాపీ చైర్మన్ ఉన్నారో మన మున్సిపాలిటీ వాళ్ళని రిజైన్ చేయనిస్తుందో అదే విధంగా అదే భాషలో మేమంతా కూడా ఈరోజు చేస్తాం. అలాగే ఇక్కడ నుంచి కూడా మున్సిపాలిటీలో ఇక్కడ రెండు రోజులు ఖచ్చితంగా మున్సిపాలిటీ కేటాయిస్తాం వారంలో, కల్లూరులో కూడా రెండు రోజులు కేటాయిస్తాం. ప్రతి వార్డులో ఉన్న సమస్యలు మేమే డైరెక్ట్గా ఎవరు మన చైర్మన్స్ని కానీ అక్కడ ఉన్న వార్డు కౌన్సిలర్తో సహా మనకి అధికారులు తీసుకుని వెళ్ళి తక్షణమే ఆ వార్డులో ఉన్న సమస్యలను కూడా పరిష్కరించే దిశగా మేము చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. ఈ రోజు మన సత్తుపల్లి కూడా దాదాపు ఒక ముప్పై కోట్ల నిధులు ఈ రోజు రావడం జరిగింది. ఖచ్చితంగా ఏ వార్డులో ఉన్న ఏ సమస్య అయినా తీర్చడానికి మేము ముందుంటాం జరిగింది. అలాగే మనకి కల్లూరులో కూడా ఇప్పుడు దాదాపు పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ అయినది. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎక్స్ట్రా కూడా ఇస్తామని చెప్పి. దాంతో కల్లూరులో ఇప్పటి వరకు కూడా అభివృద్ధి అనే లేదు. ఈ ఈ నిధులతో కల్లూరు ఏదైతే మున్సిపాలిటీ ఉన్నదో దాన్ని శుద్ధంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో, రోడ్స్ కావాలో, ఎక్కడైతే కమ్యూనిటీ భవన్లు కావాలో అన్నిటి కూడా ఒక రూపురేఖలు తెచ్చి కల్లూరిని సత్తుపల్లిని మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజలందరికీ కూడా విన్నవిస్తారు. మళ్ళొక్కసారి మా కోసం కష్టపడినటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా సహకరించినటువంటి సీఎం revanthreddy గారు ఏదైతే చెప్పారో మున్సిపాలిటీలన్నీ మనం గెలవాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఆ దిశగా మేము ఈరోజు చేసాము. అలాగే భట్టి గారు పూర్తి సహకారం మాకు అందించారు. ఎప్పటికప్పుడు కూడా మాకు ఫోన్ చేసి ఎలా ఉంది, ఏమిటి, ఏం జరుగుతుందని చెప్పి ఆరా కూడా తీయటం జరిగింది. ఖచ్చితంగా అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్స్ కూడా ఈ రోజు జరిగే ఏదైతే ఉందో మనకి ఎంపీటీసీ ఉందని చెప్పినా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నాం. పంచాయతీ ఎలక్షన్లు ఒక రకంగా ఉన్నాయి, ఇప్పుడు సింబల్ మీద వచ్చిన ఒక రకంగా ఉన్నాయి, ప్రజలు కూడా గమనించారు. అలాగే రాబోయే కాలంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఎంపీటీసీలు చెప్పి అన్నిటి కూడా గెలిపించే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
జనగామ రాజకీయాల్లో ఉత్కంఠం మరింత పెరిగింది. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో ఇండిపెండెంట్లే కీలకంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. జనగామ మున్సిపాలిటీలో ప్రస్తుతం చైర్మన్ పీఠం కోసం ప్రధాన పార్టీలు గట్టి లెక్కలు వేస్తుండగా ఇండిపెండెంట్ కౌన్సిలర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారనే దానిపై ఫలితం ఆధారపడనుంది. ఇద్దరు ఇండిపెండెంట్లు బీఆర్ఎస్ ఆధీనంలోకి వెళ్లినట్లు సమాచారం. మరో ఇద్దరు ఇండిపెండెంట్లు కాంగ్రెస్ కు మద్దతుగా నిలిచినట్లు తెలుస్తుంది. దీంతో సంఖ్యాబలం విషయంలో రెండు పార్టీలు మధ్య తీవ్ర పోటీ నెలకొంది.
చైర్మన్ ఎన్నికల్లో ఒక్కో ఓటు కూడా కీలకంగా మారే అవకాశం ఉండటంతో రాజకీయ పరిణామాలు గంటగంటకు మారుతున్నాయి. క్యాంపు రాజకీయాలు, చర్చలు, వ్యూహాలు వేగం పుంజుకున్నాయి. మొత్తానికి ఇండిపెండెంట్ల నిర్ణయమే జనగామ మున్సిపల్ చైర్మన్ ఎవరో తేల్చబోతోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.